Praise the Lord. బాగున్నారా? ఊహించని బహుమానము నీకు కలుగును. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 35వ వచనం. మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ భయపడద్దు అంటున్నాడు. ధైర్యంగా ఉండు దేవుని బిడ్డ. నువ్వు ధైర్యంగా ఉండడం వలన, కాన్ఫిడెంట్గా ఉండడం వలన గొప్ప బహుమానం పొందుతావంటున్నాడు. బహుమానం, గిఫ్ట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? వింటున్న మనందరికీ బహుమానాలు ఇష్టమే కదూ. అందులో మనుషులిచ్చే బహుమానం కన్నా దేవుడిచ్చే బహుమానం గొప్పది. ఆ గొప్ప బహుమానం దేవుని యొద్ద నుండి పొందాలి అంటే ధైర్యం విడిచిపెట్టకూడదు. లోకంలో జీవిస్తున్నప్పుడు ధైర్యాన్ని కోల్పోయేది ఎప్పుడో తెలుసా? హఠాత్తుగా మరణం గురించి విన్నప్పుడు, హఠాత్తుగా రోగం గురించి విన్నప్పుడు, హఠాత్తుగా కొన్ని సమస్యలు మీదకొచ్చినప్పుడు, మిమ్మల్ని బాధించే విధంగా, నీకు దుఃఖం కలిగే విధంగా కొన్ని కేసులు మీ మీద పెట్టినప్పుడు ధైర్యం కోల్పోతారు. అంటే నీలో ఉన్న ధైర్యాన్ని విరగొట్టగలిగిన శక్తి రోగానికి, సమస్యకి, శోధనకి, శత్రువులకు, చుట్టూ ఉన్న పరిస్థితులకు ఉందా? ఎస్. పాలను విరగ్గొట్టేది పెరుగైతే నీలో ఉన్న ధైర్యాన్ని విరగ్గొట్టేది నీ చుట్టూ ఉన్న పరిస్థితులు. స్థితిగతులను చూసి ధైర్యాన్ని కోల్పోవద్దు దేవుని బిడ్డ. భక్తులకి ఎవరిని బట్టి ధైర్యం ఉంటుందంటే వారికి ఉన్న ధనాన్ని బట్టి కాదు, వారికి ఉన్న ఆరోగ్యాన్ని బట్టి కాదు, మన దేవుని బట్టే మన ధైర్యం. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధనలో అందరూ అతన్ని విడిచిపోయినప్పుడు దావీదు ఒంటరి వాడైపోయాడు. అక్కడ ఉన్నవారు రాళ్ళు తీసుకుని దావీదును కొట్టడానికి రాళ్ళు పైకెత్తినప్పుడు తన్ను తాను ధైర్యపరుచుకున్నాడంట. తన దేవుడైన యెహోవాను బట్టి తన్ను తాను ధైర్యపరుచుకున్నాడంట. 1 సమూయేలు 30వ అధ్యాయం 6వ వచనం. తన ప్రజలే తన మీదకి గొడవపడి వస్తూ ఉండగా, నన్ను చంపాలని వస్తూ ఉండగా ఎవరు ఇస్తారు నాకు ధైర్యాన్ని? అలాంటి స్థితుల్లో ఎంతటి వాళ్ళైనా కృంగిపోతారు. కానీ దావీదు అనే ఈ భక్తుడు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. అప్పు తెచ్చుకోవడం కాదు దేవుని బిడ్డ, ధైర్యం తెచ్చుకోండి. చాలామంది అప్పు తెచ్చుకోవడానికి పరిగెడుతుంటారు, ఇంకేదైనా తెచ్చుకుందాం అనుకుంటారు. నువ్వు నీ దేవుడైన ప్రభు నీకు తోడై ఉన్నాడని, ఎవరు నీకు తోడుగా లేకపోయినా, ఎవరు నీ పక్షము వారిగా నిలవకపోయినా, ఎవరు నీ గురించి మాట్లాడుతూ నీకు సాయం చేయడానికి సిద్ధపడకపోయినా, నిన్ను సృష్టించిన దేవుడైన ప్రభు నీకు వేలిముద్ర ఇచ్చి నీకు కంట్లో ఐరాస్ పెట్టి నువ్వు పీల్చే గాలిని నీకు అనుగ్రహించిన ఆ సృష్టికర్త అయిన దేవుడు నీ తోడుగా ఉన్నాడని నమ్మి ఆయనను బట్టి నువ్వు ధైర్యంగా ఉన్నట్లయితే గొప్ప బహుమానం దేవుడి చేతిలో నువ్వు పొందుకుంటావు. దావీదు ఒంటరివాడిగా అయినప్పుడు, ఏకాకిగా మిగిలిపోయినప్పుడు, పరిస్థితులు ఏమీ బాలేకపోయినా ప్రార్థించాడు. తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యంగా నిలబడ్డాడు. కాన్ఫిడెంట్గా, దేవా నువ్వు ఉన్నావులే, నువ్వే చూసుకుంటావులే. ఈ వాగ్దానం వింటూ మనం ఒక చిన్న పల్లవి పాడుకుందాం. పాడదామా? నా తోడుగా ఉన్నవాడవే, నా నీడగా ఉన్నవాడవే, నా తోడుగా ఉన్నవాడవే.
నా పక్షమున నిలుచువాడవే, నా ధైర్యము నీవే యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా. నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా ధైర్యము నీవే యేసయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, యేసయ్యా, యేసయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా. హల్లెలూయా. కొన్ని పరిస్థితులు మనం చూస్తుంటాం. బలహీనులను బలవంతులు వచ్చి భయపెడుతుంటే పాపం ఆ బలహీనులు ఏం చెప్పలేక ఒక మాట అనడం మీరు విన్నారా ఎప్పుడైనా? బాబు మేమేం చేయలేం, కానీ పైవాడు చూస్తున్నాడు, దేవుడు అనేవాడు ఒకడున్నాడులే, ఆయన తప్పక మాకు న్యాయం చేస్తాడులే. ఈరోజు మమ్మల్ని మీరు అన్యాయంగా అనేక విధాలుగా ఇబ్బంది పెట్టినా పైనున్నవాడు ఊరుకోడు. దేవుడు అనేవాడు ఒకడున్నాడు, ఆయన తప్పక నాకు న్యాయం చేస్తాడు. ఈరోజు కాకపోతే రేపైనా నన్ను నిలబెడతాడు, స్థిరపరుస్తాడు, నా స్థితిగతులను మార్చివేస్తాడు, నా పరిస్థితులన్నీ జయించే శక్తిని నాకు దయచేస్తాడు. ఆ పైనున్న దేవుడు నీకు తోడై ఉన్నాడని ఆయన వాగ్దానం ఎత్తి ప్రార్థిస్తుండగా నీకు గొప్ప ధైర్యం కలుగునుగాక. ఆమేన్. ధైర్యం విడవకండి. సామెతలు 29వ అధ్యాయం 25వ వచనం. భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా నుండును. యోబు గ్రంథం 3వ అధ్యాయం 25వ వచనం. ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించుచున్నది, నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది. ఎప్పుడైతే నువ్వు ధైర్యం విడిచిపెడతావో వెంటనే వచ్చేదేంటో తెలుసా? భయం. భయానికి నెగిటివ్గా నిలబడేది ధైర్యం. కీర్తనలు 27వ అధ్యాయం 3వ వచనం. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు, నా మీదకి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును. ధైర్యం విడవద్దు అంటున్నాడు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 35వ వచనం. దేవుడు ఉన్నాడనే ధైర్యంతో నువ్వు జీవించినప్పుడు నీవు దేవునిని బట్టి ధైర్యంగా ఉన్నావు గనక ఆయన గొప్ప బహుమానం దయచేస్తాడు. రోగముల గురించి విన్నప్పుడు, శత్రువులు నిన్ను దూషిస్తున్నప్పుడు, పరిస్థితులు నీకు వ్యతిరేకంగా తిరిగినప్పుడు, స్థితిగతులన్నీ నిన్ను ముంచేసేలా నీ మీదికి ఒక ప్రళయంలాగా వచ్చినప్పుడు ధైర్యం విడవద్దు. బహుధైర్యంగా నువ్వు నిలిచినట్లయితే దేవుని యందు విశ్వాసం ఉంచి అంటున్నాడు, దానికి ప్రతిఫలంగా దేవునికి నువ్వు ధైర్యంగా ఉన్నావు కాబట్టి నీకు ప్రతిఫలంగా గొప్ప బహుమానం ప్రభు అయిన దేవుడు నీకు అనుగ్రహించును. ప్రార్థన చేసుకుందాం. ఈ వాగ్దానం పట్టుకుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా ప్రియ తండ్రి, మేమంతా ధైర్యంగా ఉండాలని, పరిస్థితులను చూసి కృంగిపోకూడదు అని, శత్రువులు పెట్టే అటువంటి నిందలు కానీ అవమానాలు కానీ దుఃఖపడొద్దు, కృంగిపోవద్దు అని ఎంతో స్పష్టంగా మీరు మాట్లాడారు ప్రభువా. నిన్ను విడువను ఎడబాయను అని వాగ్దానం చేసిన ఆ మాటను పట్టుకుని ఎందరైతే నా దేవుడు నాకు తోడై ఉన్నాడు అని ధైర్యంగా నిలబడతారో వారందరికీ బహుమానంగా ప్రతిఫలంగా ఒక బహుమానం ఇవ్వు. ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు, తప్పక నాకు సహాయం చేస్తాడు, నన్ను నిలబెడతాడు, నన్ను స్థిరపరుస్తాడు అనే విశ్వాసంతో ప్రార్థిస్తున్న వారిని దీవించండి డాడీ. ఇలా ప్రార్థించి నిలబడినప్పుడు దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానమే మీరు మాకు దయచేయబోతున్నారు. ఈరోజు ఎందరైతే వారి స్థితిగతులకు భయపడుతున్నారో ఆ భయాన్ని వారిలో నుండి తీసివేసి దేవుడు నాకు తోడై ఉన్నాడనే ధైర్యం వారికి కలుగజేసి వారికి సహాయం దయచేయి. దేవుణ్ణి బట్టి మేము ధైర్యంగా ఉన్నట్లయితే గొప్ప బహుమానాన్ని నీ యొద్ద నుండి మేము పొందబోతున్నాం. అవును తండ్రి, ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డకి కూడా గొప్ప ధైర్యాన్ని ఇవ్వండి డాడీ. అలా ధైర్యంగా నిలబడే కృపను వారికి దయచేయండి. దానికి ప్రతిఫలంగా వారు అందరూ బహుమానం పొందుదురుగాక. ఆమేన్. యేసు ఉన్నత నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.
Praise the Lord. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా బెల్ సింబల్ ప్రెస్ చేయండి.
God bless you all.
ఒక చిన్న కీర్తన పాడుకుందాం, ఒక పల్లవి.
చింతలెన్ని ఉన్నా చెంత చేరి చేరదీయువాడు ప్రేమ గల్లవాడు. చింతలెన్ని ఉన్నా చెంత చేరి చేరదీయువాడు ప్రేమ గల్లవాడు. ఎవరు మరచినా నిన్ను మరువనన్నా మన దేవుడు గొప్ప గొప్పవాడు. ఎవరు మరచినా నిన్ను మరువనన్నా మన దేవుడు గొప్ప గొప్పవాడు.
సంబరాలు సంబరాలు రో మన బ్రతుకుల్లో సంబరాలు రో, హై సంబరాలు సంబరాలు రో మన బ్రతుకుల్లో సంబరాలు రో. చలి రాత్రి ఎదురు చూసే తూరుపేమో చుక్క చూపే, గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పొగడవచ్చే. పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం.
Hallelujah. Praise the Lord. Happy Christmas అందరికీ. God bless you.